ఏంటంటే కనుక ఇప్పుడైనను, ఎప్పుడంట?
ఇప్పుడైనా మీరు ఉపవాసం
ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడిచుచు దుఃఖించుచు
కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా
హృదయపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు అని దేవుడు ఇశ్రాయేలు ప్రజలను పిలిచాడు.
తిరిగి నా యొద్దకు రండి రండి ఇదే
ఎవరు పిలిచాడు? ఇశ్రాయేలు ప్రజలను దేవుడు పిలిచాడు. ఇప్పుడైనా ఉపవాసం ఉండండి, ఇప్పుడైనా కన్నీరు విడవండి, ఇప్పుడైనా మీ మనస్సు పూర్తిగా మీ హృదయపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి అని దేవుడు పిలుస్తూ ఉంటే మనం ఏం చేస్తున్నామంటే కనుక ఉపవాస దినము అనేది ఏర్పాటు చేసుకున్నాం. ఏం చేసుకున్నాం? ఆ మాటను ఆధారంగా చేసుకుని ఆ పక్కనే ఉంది చూడండి, ఒకటో అధ్యాయంలో ఒకటో అధ్యాయము పదకొండు పదమూడు పద్నాలుగు వచనాలు. మొదటి అధ్యాయం, యాజకులారా గోనె పట్ట కట్టుకుని అంగలార్చుడి, బలిపీఠములతో పరిచర్య చేయవల్లారా రోదనము చేయుడి, నా దేవుని పరిచారకులారా గోనె పట్ట వేసుకుని రాత్రి అంతయు గడుపుడి, నైవేద్యమును పానార్పణమును మీ దేవుని మందిరమునకు రాకుండా నిలిచిపోయెను.
యాజకులారా, గోనెపట్ట కట్టుకుని అంగలార్చుడి, బలిపీఠమునొద్ద పరిచర్య చేయువారులారా రోదనము చేయుడి. నా దేవుని పరిచారకులారా గోనెపట్ట వేసుకుని రాత్రి అంతయు గడప నైవేద్యమును పానార్పణము మీ దేవుని మందిరమునకు రా నిలిచిపోయెను.
దేవునికి స్తోత్ర. నైవేద్యము పానార్పణము దేవుని సన్నిధికి రాకుండా నిలిచిపోయెను అంటే అర్థం ఏంటంటే కనుక నీ ప్రార్థన, నీ విజ్ఞాపన, నీ అంగలార్పు, నీ రోదన దేవుని సన్నిధికి వెళ్ళట్లేదు, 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 మధ్యలోనే ఆగిపోయింది.
ఇదే నిలిచిపోయెను.
కాబట్టి అలా నీ యొక్క ప్రార్థన, విజ్ఞాపన, అంగలార్పు, రోదన దేవుని సన్నిధికి వెళ్ళని కారణముచే నీవు నీ శరీరమును నలుగుగొట్టుకుని నీ ఆత్మను దేవుని ఎదుట సిద్ధపరచుకోవడానికి గాను నీవు ఉపవాసం ఉండరా బాబు. ఏముండరా బాబు? ఉపవాసం ఉండరా బాబు. ఉపవాసం ఉండి కన్నీరు విడవరా బాబు, దుఃఖించరా బాబు. నీ మనసు మరలా నా వైపు తిప్పి నా యొద్దకు రా అని దేవుడు పిలుస్తూ వచ్చిన మనం ఏం చేయాలంట? మొట్టమొదటిగా యాజకులైన వారు ఎవరు?
యాజకులు
ఈ పైన ఉన్నారే వాళ్ళు ఎవరు? యాజకులు. అలనాడు యాజకత్వం అనేది అహరోను వంశస్థులు జరిపించేవారు. వారు యాజకులు, దేవుని పేరట యాజక ధర్మంలో వారు జరిపించేవారు. మరి ఇప్పుడు అలాగే జరిపిస్తున్నారు కదా. వాళ్ళు ఏం చేయాలి? ఏం చేయాలి? గోనె పట్ట కట్టుకోవాలి. గోనె పట్ట అంటే అర్థం ఏంటి? తగ్గింపు జీవితం అండి. గోనె పట్టను దేనికి ఉపయోగిస్తాం మనం? అలాగే ఉపవాసం ఉన్నప్పుడు మన యొక్క స్థితిని, మన పరిస్థితిని దేవుని ఎదుట మనము తగ్గించుకుని వినయ మనస్కులమై దేవుని పాదాల దగ్గర మనము బ్రతమలాడే వారంగా మనము ఉండాలి. గోనె పట్ట పితరులైన వారు ఏం చేసేవారంటే కనుక, వారికి శ్రమ వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు వారు మొట్టమొదటిగా తమ వస్త్రాలు చింపుకునేవారు. ఏం చింపుకునేవారు? వస్త్రాలు చింపుకునేవారు. రెండవదిగా గోనె పట్ట కట్టుకునేవారు. ఏం కట్టుకునేవారు? ఆ రాజులతో సహా అధికారులతో సహా గోనె పట్ట కట్టుకునేవారు. మూడవది బూడిద పోసుకునేవారు. ఏం పోసుకునేవారు? బూడిద. ఏమీ లేదు ఇంకా మా చేతిలో, ఏమీ లేదు మా చేతిలో. బూడిద వంటి వారము, దుమ్ము వంటి వారము, ధూళి వంటి వారము. కాబట్టి నీ దగ్గరకు వచ్చామయ్యా, నీ పాదాల దగ్గరకు వచ్చామయ్యా అని చెప్పేవారు గోనె పట్ట కట్టుకుని బూడిద పరుచుకుని ఉపవాసం ఉండేవారు. ఏముండేవారు? ఉపవాసం ఉండేవారు. అప్పుడు దేవుడు వారికి చేయాలి అనే కీడును, ఉగ్రతను చేయకోకుండా ఆయన పశ్చాత్తాపపడి వాటి నుంచి వారికి విడుదల కలగజేశాడు. కాబట్టి యాజకులైన వారు గోనె పట్ట కట్టుకోవాలి. రెండవది, బలిపీఠము వద్ద పరిచర్య చేయువారులారా ఏం చేయాలి? రోదనం చేయాలి. రోదనం అంటే ఏడుతాం కదా, ఎవరైనా పోయినప్పుడు, ఎవరైనా పోయినప్పుడు ఏడుతాం కదా. ఎవరైనా లోకం విడిచిపెట్టి వెళ్ళిపోయారనుకో ఏం చేస్తాం? కారుతానే ఉంటా కదా, అదే రోదన.